Om Sai master, Om Sai master, Om Sai master. 2024 సంవత్సరం మే నెల 21వ తేదీ. మిత్రులారా, శిరిడీ సమాధి మందిరంలో ఇప్పుడు సాయంత్రం హారతి మొదలవుతూ ఉంది. సాయి మందిరం శిరిడీ సాయి మందిరం, శరణన్నచో అభయమిచ్చు చరణ మందిరం. సాయి మందిరం శిరిడీ సాయి మందిరం, శరణన్నచో అభయమిచ్చు చరణ మందిరం.
आता धूप आरती सुरू होत आहे. सर्वांनी एका स्वरात आरती गावा. अब धूप आरती शुरू हो रही है. आप सब एक सुर में आरती गाइए. श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय.
మిత్రులారా, మరొకసారి బాబా చరణాలకు శిరస్సు వంచి నమస్కరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు. శ్రీ గురు చరణం శరణం శరణం.